విఘ్నేశ్వర సేవాసమితి మరియు రెల్లి యూత్ టైలర్పేట వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించామని టైలర్పేట రెల్లి కుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి మీసాల సాంబశివరావు తెలిపారు. సోమవారం స్వామివారి నిమజ్జన కార్యక్రమం సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుంచి శ్రీ విఘ్నేశ్వర సేవాసమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా నిర్వహిస్తున్నామని అన్నారు. రెల్లి యూత్ విఘ్నేశ్వర సేవాసమితి టైలర్పేట వారి ఆధ్వర్యంలో స్వామివారి నిమజ్జన ఊరేగింపుకి అన్నప్రసాదానికి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు తుపాకుల శ్రీకాంత్, చెన్నా శ్యాము, మీసాల మనోజ్, చెన్నా అరుణ్ కుమార్, కోనా తిరుమలరావు, రాజు, మీసాల మహేష్ కుమార్, ముత్యాల దుర్గాప్రసాద్ తదితరుల పర్యవేక్షణలో ఈ నిమజ్జన కార్యక్రమం చిట్టినగర్, ఆంజనేయ వాగు, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం స్వామివారిని పవిత్ర కృష్ణానదిలో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు.
విఘ్నేశ్వర సేవాసమితి మరియు రెల్లి యూత్ టైలర్పేట వారి ఆధ్వర్యమున గణపతి మహోత్సవాలు, నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుపుకొని ఈరోజు నిమగ్నం చేయడానికి పేట యావన్ మంది రెల్లి కులస్తులే కాదు, పేటలో ఉన్నటువంటి కాపురం ఉన్నటువంటి అందరూ కూడా ఈ పండక్కి సహకరించి గత పదిహేను సంవత్సరాల నుంచి విఘ్నేశ్వర సేవాసమితి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరపబడుతుంది. పేటలో ఉన్నటువంటి కుల మత మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ గణేష్ ఉత్సవాలని దిగ్విజయంగా చేసి ఈరోజు నిమగ్నం చేయడానికి రెల్లి యూత్ విఘ్నేశ్వర సేవాసమితి టైలర్పేట వారి ఆధ్వర్యంలో ఈరోజు ఊరేగింపుగా తీసుకెళ్లి కృష్ణానదిలో నిమజ్జనం చేస్తున్నారు. దీనికి సహకరించినటువంటి దాతలకి, అలాగే అన్నదానానికి సహకరించినటువంటి దాతలకి, ఈ గణేష్ మహోత్సవానికి సహకరించిన దాతలకి అందరికీ పేరు పేరున రెల్లి యూత్ తరపున, విఘ్నేశ్వర సేవా సమితి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు మీసాల సాంబశివరావు, టైలర్పేట రెల్లి జన సంక్షేమ సంఘం కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి. తుపాకుల శ్రీకాంత్, చెన్న శ్యాము, మీసాల మనోజ్ కుమార్, చెన్న అరుణ్ కుమార్, కోన తిరుమలరావు, కొమరా మీసాల మహేష్ కుమార్, ముత్యాల దుర్గాప్రసాద్ తదితరులు ఈ ఉత్సవాలకి ఘనంగా చేసి ఈరోజు నిమగ్నం చేయడానికి బయలుదేరుతున్నాం. దీనికి సహకరించిన దాతలందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.